హలో అండి, మా రాధా మనోహరం మొక్క చూసారా ఎంత పెద్దగా అయిపోయి ఎంత బాగా బ్లూమింగ్ చూడండి కనిపిస్తూ ఉంది. గుడ్ మార్నింగ్ అండి మీ అందరికీ అని చెప్తా ఉంది. పొద్దున్నే సూర్యకిరణాలు పడుతూ ఉంటే ఆ white pink light pink colour పూలతో ఎంత మధురంగా కనిపిస్తూ ఉందో చూడండి, ఎంత బ్లూమింగ్ వచ్చిందో. మొన్న చెప్పాను కదా మీ అందరికీ, ఫుల్ బ్లూమింగ్ వచ్చింది, మొగ్గలు వచ్చాయి, పూస్తే చూపిస్తాను అని. చూడండి ఎంత చక్కగా అనిపిస్తుంది. నేను మేడపైకి వెళ్ళినప్పుడు ఈవినింగ్ మళ్ళీ వీడియో తీసి చూపిస్తాను. చూడండి ఎంత అందంగా అనిపిస్తున్నాయో. చాలా అందమైన మొక్క అండి, ప్రతి ఇంట్లో పెంచుకోవాలి. కృష్ణయ్యకు చాలా ఇష్టం అంట ఈ పూలు పెడితే, దేవుడికి కూడా పెట్టొచ్చండి ఈ పూలను. మంచి స్మెల్ ఉంటుంది ఈవినింగ్ వైట్ ఫ్లవర్స్ విచ్చేటప్పుడు. మార్నింగ్కి కొద్దిగా ఆ స్మెల్ తగ్గుతుంది. చాలా బాగుంటాయి. చూడండి ఎంత అందంగా ఉందో కదా. ఇంకా మొత్తము కింది వరకు పూస్తే ఇంకెలా ఉంటుందో చూడండి. తర్వాత మళ్ళీ వీడియో చేస్తాను. చూడండి ఇదంతా బ్లూమింగ్ వచ్చేసింది, మొగ్గ వచ్చేసింది. ఇంక ఇవన్నీ విచ్చితే ఎంత బాగుంటుందో చూడండి. ఈ మొగ్గలన్నీ విచ్చితే ఎంత అందంగా ఉంటుందో ఒకసారి చూడండి. నేను చూపిస్తాను తప్పకుండా ఇదంతా విచ్చినప్పుడు మీకు చాలా బాగుంటుంది.